ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీ గురు టీవీ ఆలయ దర్శినికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు సర్వాంగ సుందరంగా ముస్తాబైన తిరుమల తిరుపతి విజువల్స్ చూస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులతో నీరాజనాలు అందుకుంటున్న ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ నాలుగవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలిరానున్నారు. తరలివచ్చే భక్తజన కోటికి ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాట్లు చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకి సాక్షాత్తు సకల దేవతలు తరలి వస్తారని, బ్రహ్మోత్సవాలలో శ్రీవారిని దర్శించుకొని వాహన సేవల్లో పాల్గొన్న భక్తులకు యజ్ఞయాగాదులు చేసిన ఫలితం వస్తుందని ఆగమశాస్త్రాలు చెప్తున్నాయి. సాక్షాత్తు శ్రీవారి ఉత్సవాలను ఆ బ్రహ్మదేవుడే నిర్వహిస్తారట. అందుకే ఈ ఉత్సవాలను బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. వాహన సేవలు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జరుగుతాయి. గరుడ వాహనం మాత్రం రాత్రి ఏడు గంటల నుండి తెల్లవారుజామున రెండు గంటల వరకు జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విలసిల్లే తిరుమలగిరులు గోవిందనామాలతో ఎల్లప్పుడూ మార్మోగుతాయి. ఇక బ్రహ్మోత్సవాల వేళ అందరి చూపు తిరుమల వైపే. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే నిర్వహించే ఈ ఉత్సవాలు వెయ్యి సంవత్సరాల క్రితమే జరుగుతున్నట్లుగా మన పురాణాలలో ఉంది. అక్టోబర్ మూడవ తేదీ అంకురార్పణతో మొదలై అక్టోబర్ పన్నెండవ తేదీ చక్రస్నానంతో ముగుస్తాయి. మానవుల క్షేమం కోరుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం భక్తులకు కలగాలని సాలకట్ల బ్రహ్మోత్సవాలని ప్రతి సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఘనంగా నిర్వహిస్తారు.
మూడవ తేదీ గురువారం రాత్రి ఏడు గంటలకు అంకురార్పణ ధ్వజారోహణతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలవుతాయి. మొదటి రోజు అనగా అక్టోబర్ నాలుగున శుక్రవారం భూదేవి శ్రీదేవి సమేత శ్రీవారు ఏడు తలల శేషవాహనంపై రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు తిరుమాడ వీధులలో భక్తులను అనుగ్రహిస్తారు. అక్టోబర్ ఐదు శనివారం రెండవ రోజు ఉదయం ఐదు తలల చినశే చినశేష వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం చినశేషుడిని వాసుకిగా పిలుస్తారు. రాత్రి హంసవాహనంపై సరస్వతీదేవి అలంకరణలో మనకు కనుల విందు చేస్తారు స్వామివారు. మూడవ రోజు అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం ఉదయం సింహవాహనంపై శ్రీ మలయప్ప స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. యోగశాస్త్రంలో సింహం బలానికి ప్రతీక. రాత్రి ముత్యపు పందిరి వాహనంలో శ్రీవారు భక్తులను అనుగ్రహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ముత్యాలు చంద్రునికి ప్రతీకగా భావిస్తారు. నాలుగవ రోజు అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు భక్తులను అనుగ్రహిస్తారు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అత్యంత విలువైన వాటిలో కల్పవృక్షం ఒకటి. దీని నీడన చేరిన వారికి ఎలాంటి లోటు ఉండదని పురాణాలు చెప్తున్నాయి. ఐదవ రోజు అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం మోహిని అవతారంలో మరియు రాత్రి శ్రీవారికి ఎంతో ఇష్టమైన గరుడ వాహనంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భక్తులను అనుగ్రహిస్తాడు. గరుడ సేవలో పాల్గొన్న వారికి సకల పాపాలు పోతాయని, ఇష్టకామ్యార్థం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే మిగతా వాహన సేవల కంటే గరుడ వాహనం రోజు వాహన సేవలో తిరుమల తిరుమల భక్తజన సందోహంతో కిక్కిరిసిపోయి ఉంటుంది. ఇసుక వేస్తే రాలనంత జనం తండోపతండాలుగా తరలివస్తారు. ఆరవ రోజు అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం మలయప్ప స్వామివారు శ్రీరాముని అవతారంలో హనుమంత వాహనంపై, సాయంత్రం బంగారు రథంపై, రాత్రికి గజవాహనం మీద మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులను భక్తులకు కనువిందు చేస్తారు.
ఏడవ రోజు అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం సూర్యప్రభ వాహనంలో, రాత్రికి చంద్రప్రభ వాహనంలో ఆపద మొక్కులవాడు దర్శనమిస్తారు. ఎనిమిదవ రోజు అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం రథోత్సవం ప్రారంభమవుతుంది. రాత్రికి అశ్వవాహనంపై కల్కి అవతారంలో భక్తులను అనుగ్రహిస్తూ కలిదోషాలకు దూరంగా ఉండాలని స్వామివారు చెప్తారని పురాణాలలో ఉంది. ఇక చివరి రోజైన తొమ్మిదవ రోజు అక్టోబర్ పన్నెండవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చక్రస్నానం, రాత్రికి ఎనిమిదిన్నర నుండి పదిన్నర వరకు ధ్వజారోహణతో బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇది ఈరోజు శ్రీ గురు టీవీ ఆలయ దర్శినిలో కలియుగ ప్రత్యక్ష దైవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాం.
మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అనగా గంట సింబల్. ఆ గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఏ చిన్న వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకుంటారు. Okay, thank you, bye.